Welcome back navatharangalu. ఈరోజు వీసీకే పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జిలకర శ్రీనివాస్ గారు మన స్టూడియోలో ఉన్నారు. అసలు యాక్చువల్లీ తెలంగాణ రాష్ట్రంలో దళిత బహుజన రాజకీయాలకి కేంద్ర బిందువుగా పనిచేస్తున్న డాక్టర్ జిలకర శ్రీనివాస్ గారు తెలంగాణలో దళిత బహుజన రాజకీయాలకు అసలు భవిష్యత్తు ఉందా లేదా అనే విషయాల్ని తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే జిలకర శ్రీనివాస్ గారు,
నమస్కారం అన్న.
చెప్పండి, మీ వీసీకే పార్టీ ప్రయాణం ఏమిటి? అసలు ఏ ఉద్దేశంతో వీసీకే పార్టీ మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ అంశాల మీద పనిచేస్తుంది? దాని గురించి ఒకసారి మీ మాటల్లోనే చెప్తే బాగుంటుందండి.
విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల సమస్యల మీద పనిచేస్తున్నది, పోరాటం చేస్తున్నది. అంతేకాకుండా జాతీయ అంతర్జాతీయ సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని సంఘటనలు జరిగినప్పుడు వాటి మీద అనేక కార్యక్రమాల్ని ఇప్పటికే చేపట్టడం జరిగింది. అయితే వీసీకే పార్టీ యొక్క లక్ష్యం ఏంటిదనంటే కుల నిర్మూలన, వర్గ నిర్మూలన, అదేవిధంగా సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేయటము, అట్లాగే స్థానిక సంస్కృతిని కాపాడుకోవడం, స్థానిక భాషల్ని కాపాడుకోవటము, మహిళా విముక్తి, ఇలా ఒక ఐదు అంశాల కోసము మా విముక్త చిరుతల పార్టీ పనిచేస్తున్నది. డాక్టర్ తోలు తిరుమావలవన్ గారు చిదంబరం కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీగా ఉన్నటువంటి నాయకులు, వారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ దక్షిణాదిలో ఉన్న ఐదు రాష్ట్రాల్లో పనిచేస్తున్నది. తెలంగాణలో గత సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర కమిటీని ప్రకటించడం జరిగింది. డాక్టర్ తిరుమావలవన్ గారు నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, మరొక నలభై మందిని కమిటీ సభ్యులుగా ప్రకటించడం జరిగింది. తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులకి వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశాం. అట్లాగే ఎన్నికల్లో, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమిలో మేము ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేశాం. తెలంగాణలో ఉన్న ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాల యొక్క సమస్యల మీద మేము కీలకంగా పనిచేస్తాం.
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో దళిత పంచాయతీకి సంబంధించి ఒక సంవత్సరం పాటు మరి ఒక యాత్ర మొదలుపెట్టినట్టు ఈ మధ్య వార్తల్లో చూసాం. అసలు తెలంగాణ దళిత పంచాయతీ అంటే ఏమిటి? దాన్ని ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తెస్తారు? ఏ విధంగా అసలు దళిత పంచాయతీలు అయితే?
తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున ఒక నాలుగు సంవత్సరాల కార్యక్రమాన్ని మేము రూపొందించుకోవడం జరిగింది గతంలో జరిగిన గత నెల జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో. అందులో ప్రధానంగా తెలంగాణలో ఉన్న దళితుల రాజకీయ విముక్తి కోసం, రాజకీయ స్వేచ్ఛ కోసం దళిత పంచాయతీలు ఏర్పాటు చేయాలనే డిమాండ్తో ఒక సంవత్సరం పాటు సుదీర్ఘ పాదయాత్ర చేయాలని రాష్ట్ర కమిటీ తీర్మానించడం జరిగింది. ఆ మేరకు జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఈ పాదయాత్ర జరుగుతున్నది, జరగబోతున్నది. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది ముఖ్యులు అతిథులుగా రాబోతున్నారు. దాంట్లో మీరు కూడా ఒక అతిథిగా ఉన్నారు. ముఖ్యంగా ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ, అదేవిధంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత, ప్రొఫెసర్ ఘంట చక్రపాణి గారు, ఇంకా మిగతా ఉద్యమకారులు కూడా వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా ఈ యాత్ర ప్రారంభమవుతుంది. అయితే మీరు అడిగిన దాంట్లో అసలు దళిత పంచాయతీ ఎందుకు, అది ఎట్లా సాధ్యమవుతుంది? రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వము తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది అనే దాన్ని తీసుకొచ్చింది. దాని ప్రకారంగా మూడు వందల జనాభా ఉన్న ఏ ప్రాంతాన్నైనా, ఏ నివాసిత ప్రాంతాన్నైనా సరే గ్రామ పంచాయతీగా ప్రకటించే అధికారము ఈ చట్టానికి ఉన్నది. ఆ చట్టం ప్రకారమే సుమారు ఒక పదిహేను సంవత్సరాల పాటు మా తండాలో మా రాజ్యం అని పోరాటం చేసినటువంటి లంబాడీ హక్కుల పోరాట సమితి డిమాండ్ని గౌరవించి తండాలని గ్రామ పంచాయతీలుగా చేయటం జరిగింది. మూడు వందల జనాభా ఉన్న తండాలని గ్రామ పంచాయతీలుగా చేసినప్పుడు అదేవిధంగా మూడు వందల జనాభా ఉన్న ఎస్సీ కాలనీలను కూడా గ్రామ పంచాయతీ చేయాలని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకనంటే గ్రామ వ్యవస్థలో వివక్షకి, అణిచివేతకి, దోపిడీకి గురవుతున్నదంతా దళిత వర్గాలే. ముఖ్యంగా రాజకీయంగా వీళ్ళని ఈ ఈ వర్గాలని ఇతర వర్గాలు ఎప్పుడూ అణిచివేస్తూ ఉన్నాయి. అది మేము కొత్తగా కనిపెట్టిన విషయం కాదు. బాబాసాహెబ్ అంబేద్కరు పంతొమ్మిది వందల నలభై ఆరులోనే సపరేట్ సెటిల్మెంట్స్ ఫర్ దళిత్స్ అనే ఒక డిమాండ్ని ముందుకు తీసుకొచ్చాడు. అంటే అంటరాని వాళ్ళకి ప్రత్యేకంగా గ్రామాలు ఏర్పాటు చేయాలి. ఉమ్మడి గ్రామ పంచాయతీ వ్యవస్థలో దళితులకి న్యాయం జరగదు, కనీసం స్వేచ్ఛ కూడా ఉండదు. రిజర్వేషన్ ప్రాతిపదికన ఎస్సీ సర్పంచ్ అయినా కూడా అధికారము తన చేతిలో ఉండదు, ఇంకొకరి చేతిలో ఉంటుంది. ఒకవేళ ఎస్సీ ఉప సర్పంచ్ అయినా కూడా అతని చేతిలో ఏమీ ఉండదు. కేవలం ఓట్లు వేసే ఒక సమూహంగా మాత్రమే దళితులను చూస్తున్నారు. అట్లా కాకుండా అసలు పంచాయతీరాజ్ చట్టం యొక్క ప్రధానమైన లక్ష్యం ఏమిటిది? స్వయం పాలన.
తమని తాము పరిపాలించుకోవడానికి గ్రామ పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మరి దళితులు తమని తాము పరిపాలించుకుంటున్నారా? లేదు. గత డెబ్బై సంవత్సరాలుగా మనం గమనిస్తే దళితుల్ని ఇతరులు పరిపాలిస్తున్నారు, ఎస్సీ రిజర్వ్ అయినా సరే. ఇప్పుడు ఇంతకు ముందు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది లో లోకల్ బాడీలో వచ్చింది. అంతకుముందు రిజర్వేషన్ లేదు. రిజర్వేషన్ లేదు కాబట్టి ఎక్కడా ఎస్సీలు సర్పంచ్లు అయినా దాఖలాలే లేవు. వార్డు మెంబర్లు అయినా ఆ వార్డు మెంబర్లకి ఎలాంటి హక్కులు అధికారాలు లేవు. కనీసం గ్రామ సభల్లో వాళ్ళని గౌరవించి వాళ్ళ ఒపీనియన్ తీసుకునే పరిస్థితి కూడా లేదు. తొంభై ఐదు నుంచి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ అమల్లో వస్తే రోస్టర్ పాయింట్ ప్రకారంగా ఏదో ఒక్కసారి మాత్రమే సర్పంచ్ వస్తుంది, మిగతా అన్ని సార్లు వేరే కులాల వాళ్ళే పరిపాలిస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు, ఎందుకంటే గతంలో మీరు ప్రజాప్రతినిధిగా మీరు పనిచేశారు కాబట్టి మీకు బాగా తెలుసు. కాబట్టి రాజకీయ వ్యవస్థ గ్రామాల్లో ఉన్నటువంటి అగ్రకులాలకి అనుకూలంగా ఉన్నది, దళితులకి వ్యతిరేకంగా ఉన్నది. దళితులని పరిపాలించటమే లక్ష్యంగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లా కాకుండా దళితులు తమని తాము పరిపాలించుకోవడానికి, తమని తాము అభివృద్ధి చేసుకోవడానికి సపరేట్ గ్రామ పంచాయతీ వ్యవస్థ అవసరం. ఇది పంచాయతీ అధికారాల పునర్విభజనే తప్ప మనుషుల విభజన కాదు.